Hi hello welcome back to our channel Andhra Couple. ఈరోజు వచ్చేసి మీకోసం వర్షాకాలంలో ఎంతో క్విక్గా చేసుకోబోయే ఆవకాయ పచ్చడిని అయితే చూపించబోతున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్గా అయితే నేను ఈ ఆవకాయ పచ్చడిలోకి కొన్ని మెంతులు అలాగే ఆవాలు, దీంతోపాటు కొంచెం జీలకర్ర అయితే తీసుకుని బాగా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకున్న. ఈ మిర్చి ఆవకాయనైతే మీరు ఎప్పుడైనా ట్రై చేశారు లేదా అన్నది కామెంట్ చేయండి. దీనికోసం ఫస్ట్గా నేను ఈ విధంగా బాగా పెద్దగా ఉన్న మిర్చీలను అయితే తీసుకుని బాగా వాష్ చేసి దాన్ని క్లాత్ అయితే ఈ విధంగా నీట్గా తుడుచుకున్నాను. ఎందుకంటే ఆవకాయ పచ్చడి అనేది మనం వాటర్ తగలకుండా పెట్టుకుంటేనే దాని టేస్ట్ అయినా ఎక్కువ రోజులు నిలవ ఉండడం అయినా జరుగుతుంది. సో మీరు కూడా ఇలా అయితే చేసినట్లయితే పర్ఫెక్ట్ ఆవకాయ అయితే వస్తుంది. సో ఇలా ఈ విధంగా బాగా వాష్ చేసుకున్న వాటిని క్లీన్ చేసుకుని ఈ విధంగా చీరికలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మకాయలు. వీటిని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక పెద్ద బౌల్ తీసుకుని ఈ యొక్క మిర్చిలోనికి ఈ నిమ్మకాయనైతే ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మిర్చి ఘాటు ఏమైనా ఉన్నట్టయితే ఈ యొక్క నిమ్మకాయ వాటర్ వేసుకోవడం వల్ల మనకి ఈ యొక్క ఘాటు అనేది తగ్గుతుంది. కొంచెం మెంతులు అలాగే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని అయితే వేసేసుకుని కలుపుకుని అలాగే మీ యొక్క రుచికి సరిపడినంత కారము, వెల్లుల్లి అండ్ ఈ యొక్క సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నెక్స్ట్ ఇంకా ఈ యొక్క నిమ్మకాయ ఇంకా ఏమన్నా సరిపోకపోయినట్టు అనిపిస్తే కనుక యాడ్ చేసుకోవచ్చు, లేదా చాలు అనిపిస్తే మీరు ఇంకా స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను ఆయిల్ అనేది వేరుశనగ నూనెతో అయితే పెడుతున్నాను. ఇది మనకి పచ్చళ్ళలో వేరుశనగ నూనె వేస్తే చాలా వెరీ టేస్టీ అనిపిస్తుంది కదా, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఈ విధంగా బాగా కలిసిన తర్వాత గాజు కంటైనర్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత క్విక్గా అయితే రెడీ అయిపోయిందో. చూసారుగా, ఇంతే అండి. ఇంత సింపుల్గా మనం ఈ వర్షాకాలంలో తినాలనిపించుకున్నప్పుడల్లా మనం ఈ విధంగా ఆవకాయనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా 2 డేస్ ఇలా ఉంచిన తర్వాత చూసారుగా పైకి ఆయిల్ ఎట్లా తేలిందో. ఇది బాగా మిక్స్ చేసుకుని వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకుని తింటే మరి ఉంటుంది. క్రిస్పీగా ముక్కలు ఉండడం చాలా టేస్టీగా అనిపించిందండి. చూసారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.